హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు తమ్నైల్లో చూసింది నిజమా అబద్ధమా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు అన్నమాట. అది ఒక 50% నిజం, 50% అబద్ధం అండి. దానికి ఏ విధంగా అనేది నేను మీకు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎందువల్ల అంటే అండి, మొన్న రీసెంట్గా కరెక్ట్గా ఇదే రోజున, ఈ రోజు 4వ తారీఖు కనుక సేమ్ టు సేమ్ మనకి ఫిబ్రవరి 4వ తారీఖున మా వైఫ్ చనిపోయిందనమాట. అంటే ఆవిడకి ఏ విధంగా చనిపోయిందని చెప్పేసి కూడా మనకి కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ పెడితే చాలామంది అయితే అడిగారండి. ఆవిడకి బ్రెయిన్ ఇన్ఫెక్షన్ వల్ల మొత్తం ఇదంతా కూడా జస్ట్ 24 గంటల్లోనే జరిగిపోయిందండి. ఈ రోజు బాగోలేదు అంటే 3వ తారీఖు బాగోలేదు, 4వ తారీఖుకే చనిపోయింది అన్నమాట. కరెక్ట్గా 3 గంటలకు హాస్పిటల్ తీసుకెళ్ళాం. నెక్స్ట్ డే రోజు 3 గంటలకి ఐసీయూలో పెట్టారన్నమాట. పెట్టగల నెక్స్ట్ డే రోజుకే చనిపోయారండి ఆవిడైతే మాత్రం. తర్వాత నుంచి కూడా అసలు ఎలాగంటే పరిస్థితి మొత్తం అంత గందరగోళంగా ఉందండి. అందుకనేసి నేను ఈ 1 మంత్ కూడా అసలు ఎటువంటి వీడియోస్ అనేది కూడా తీయలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ తర్వాత జరిగిన పొజిషన్ ఏంటంటే, ఆవిడ చనిపోవడం వల్ల నేను కూడా బాగా ఫైనాన్షియల్గా హాస్పిటల్కి వచ్చానని చెప్పి 24 అవర్స్ ఐసీయూలో ఉంచి ప్రతి స్కానింగ్లకి వాటికి వీటికి అమౌంట్ రూపంలో కానీ ఫైనాన్షియల్గా బాగా బాగా సఫర్ అయిపోయారన్నమాట. ఏ విధంగా అంటే మళ్ళీ తర్వాత ఫంక్షన్స్ అని తర్వాత ఉంటాయి కదండి, ఒక వ్యక్తి లేనప్పుడు చాలా రకాల ఖర్చులు ఉంటాయన్నమాట. ఆ ఖర్చులు కానీ ఈ విధంగా ఫైనాన్షియల్గా చాలా అయిపోయి మైండ్ బాగా అప్సెట్ అయిపోయి తర్వాత 10 రోజులకే 15 రోజులకే మళ్ళీ వీడియోస్ తీద్దామనేసి అనుకున్నా కానీ ఇంకా నా వల్ల అవ్వలేదు అనమాట. ఎందువల్లంటే చాలా వరకు చుట్టాలు వచ్చి తర్వాత వాళ్ళు వీళ్ళు ఇంకా మీకు తెలిసిందే కదండి, ఒక వ్యక్తి లేనప్పుడు అసలు ఇంకా అలాగా ఏడుపులని అవని ఇంకా అలాగా అసలు ఎట్టు వెళ్ళి తట్టుకోలేకపోయారన్నమాట. మా పిల్లలు కూడా, నాకైతే ఒక పాప బాబునండి, వాళ్ళు కూడా ఎంతవరకు సఫర్ అయ్యారంటే చాలా సఫర్ అయ్యారన్నమాట. ఎంత సఫర్ అంటే దగ్గర దగ్గర 1 మంత్ నుంచి కూడా స్కూల్కి వెళ్ళలేదండి వాళ్ళు కూడా. ఈ 1వ తారీఖు నుంచే స్కూల్కి వెళ్ళడం కూడా స్టార్ట్ చేశారన్నమాట. మాకు ఇక్కడ దగ్గరలోని విలేజ్ దగ్గరలో ఉండే స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు వాళ్ళు కూడా. అసలు ప్రతిరోజు అంటే ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ ఇంట్లో ఉండడం కూడా చాలా కష్టం అండి. ఏ విధంగా అంటే రకరకాల కలలు, ఎన్నో రకాల కలలు వస్తూ ఉంటాయన్నమాట. మా పిల్లలు కూడా బెగిలిపోయి అసలు మమ్మీ వచ్చింది, కల్లోకి వచ్చింది, మమ్మీ ఇలాగా నడుచుకుంటూ పోతూ ఉంది, నేను కొట్టింది, అది చేసింది, ఇంకా వాళ్ళు మైండ్లోనే ఏదో సంథింగ్ ఏదో ఫీడ్ అయిపోయి వాళ్ళు కూడా బాగా సఫర్ అయిపోయి వాళ్ళు ఇంక 24 గంటలు నన్ను పెట్టుకొని పడుకొని అసలు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. ఈ 1 మంత్ కూడా చాలా వరకు ఇబ్బంది పడ్డాము. తర్వాత కూడా నేను ఏమని ఆలోచించండి, లేదు మనం ఏం చేద్దాం, YOUTUBE బంద్ చేద్దామా లేదంటే ఏదైనా ఒక చిన్న కర్రీ పాయింట్ పెట్టుకొని ఉందామా అనేది విషయాల కోసం అయితే నేనైతే చాలా వరకు డిస్కస్ చేశాను. డిస్కస్ అంటే నాలో నేనే ఆలోచించుకునేటోనమాట, ఎలా చేద్దాము ఏంటి అనే ఉద్దేశంతో. తర్వాత నేను ఏం జరిగిందంటే అండి, ఒక 5 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో అయితే తీయడం కోసం ట్రై చేశాను అన్నమాట. కానీ మనకి ఏదైనా సరే ఒక వీడియో తీయాలి అంటే మెయిన్ మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉండాలి, వేరే ఆలోచనలు అనేది కూడా చాలా వరకు దూరంగా ఉండాలి. అదేవిధంగా మనకి ఎన్ని బాధలు ఉన్నా సరే ముఖంలోని నవ్వు ఏదైతే ఉందో నవ్వు అనేది కూడా ఉండాలన్నమాట. మనం నవ్వుతా బయటికి కనిపించాలి. అదేవిధంగా గొంతుకులో నుంచి ఒక స్ట్రాంగ్ బేస్ అనేది కూడా రావాలన్నమాట. ఆ బేస్ అనేది వచ్చినప్పుడే జనాల మైండ్కి కూడా కరెక్ట్గా ఎక్కి మనం చెప్పేది కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఉంటుందండి. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, నేను ఒక 4 డేస్ బ్యాక్ వీడియో తీసినప్పుడు ఇవన్నీ కూడా నాలో తగ్గిపోయినాయి అన్నమాట. నేను అసలు ఎంత గట్టిగా ఎంత బేస్తో అసలు ఎలా మాట్లాడేటోనంటే, కానీ ఆ వీడియోని నేను పాత వీడియోస్తో పోల్చుకుంటే ఆ వీడియోకి ఈ వీడియోకి చాలా వరకు డిఫరెంట్ వచ్చిందన్నమాట. వద్దు ఈ వీడియో పెట్టొద్దు అని చెప్పేసి మళ్ళీ ఆ వీడియోని ఎడిటింగ్ చేసేటప్పుడే ఇంకా దాన్ని పక్కన పెట్టేసాను అనమాట. ఏ వద్దు, మళ్ళీ కొన్ని రోజులు ఆగిన తర్వాత తీద్దామని చెప్పేసి. ఇప్పుడు కూడా ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, చాలామందికి మనకి కామెంట్ సెక్షన్లో అన్న ఏమైందన్న ఇన్ని రోజుల నుంచి మీరు వీడియోస్ తీయట్లేదు, వీడియోస్ తీయట్లేదు అనేసి అంటున్నారన్నమాట. దానికి కారణం అయితే ఇదండి, మా వైఫ్ చనిపోయిందనమాట బ్రెయిన్ ఇన్ఫెక్షన్ వల్ల. అందువలన వీడియోలు అయితే తీయలేకపోయింది. మనిషి ఉందని చెప్పు మనిషి విలువ అయితే తెలియదు, మనిషి పోయిన తర్వాత మనిషి విలువ అనేది తెలుస్తుంది అనేసి అంటారు. ఎప్పుడో కామన్గా ప్రతి ఒక్కరు నోటంటే వచ్చే మాట, కానీ అది రియల్గా నేనైతే నిజంగా అనిపిస్తానండి. మా పిల్లల రూపంలో కానీ నేను కానీ అసలు ఇంటి దగ్గర కూడా ఆవిడ ఉంటే ఎంత పని చేసేది, లేనప్పుడు ఇప్పుడు ఎలాగుంది ఇల్లు అంటే ఇంట్లోని ప్రతిరోజు కడడాలు కానీ గిన్నెలు కానించి మాది 2 ఫ్లోర్ల బిల్డింగ్, దీనికి మెయింటెనెన్స్ ఒక మనిషి చేయడం అంటే అసలు మామూలు విషయం కాదండి. మెయింటెనెన్స్ అంటే ఏంటి, గిన్నెలు కానించి కింద తొడ్డం కానించి మొత్తం A to Z అంతా మెయింటెనెన్స్ చేసి సక్రమంగా ఉంచుకోవడం అంటే అంత చిన్న విషయం కాదు. కానీ ఆవిడ ఉండేటప్పుడు బాగానే చేసేది, కానీ ఇప్పుడు లేకపోయేసరికి ఆ లోటు ఎలా ఉంది అనేది మాకు తెలుస్తుందండి. పిల్లలకి ఉదయాన్నే తెల్లవారుజామున 4 గంటలకి 4:30కి లేచి వాళ్ళకి క్యారేజ్ కట్టాలన్నమాట. ఎందుకంటే 6:30 7కి బస్సు వస్తుందండి. ఆ టైంకల్లా వాళ్ళకి టిఫిన్ చేసి మళ్ళీ వెంటనే వాళ్ళకి లంచ్ బాక్స్ రెడీ చేసి వాళ్ళకి పిలకలు కానీ బట్టలు కానీ ఇవన్నీ రెడీ చేసి వాళ్ళు స్కూల్కి పంపించాలన్నమాట. ఆ లోటు కూడా నాకు ఎలా తెలుస్తుందంటే అండి, అసలు ఈ 4 డేస్ నుంచి స్కూల్కి వెళ్తున్నారు కదా, ఆ లోటు కూడా నాకైతే చాలా వరకు తెలుస్తుందండి. నేనైతే అసలు చాలా వరకు అయితే డిస్టర్బ్గా అయితే ఉన్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కూడా నేను ఎన్నో రకాలుగా ఆలోచించిన తర్వాత ఏం చేద్దాం, YOUTUBE ఛానల్ పెడదామా లేదంటే YOUTUBE ఛానల్ ఏదో నడిపించామని పేరుకి అలా నడిపించేసి ఏదైనా ఒక పాయింట్ లాంటిదో కర్రీ పాయింట్ లాంటిదో పెట్టుకొని ఇలా బతిద్దామని చెప్పేసి ఆలోచించుకున్నాండి. తర్వాత కూడా నాకు వచ్చిన ఆలోచనలు ఏంటంటే, లేదు ఇలాగైతే బాగోదు, మనకి YOUTUBE ఛానల్ ద్వారా బాగానే ఇన్కమ్ వస్తుంది. అదేవిధంగా నేను ఎంతగానో అభిమానించి 5,50,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు మీ అందరూ కూడా నాకు ఎప్పటి నుంచో సపోర్ట్ చేసుకుంటూ వస్తానున్నారన్నమాట. అసలు మీ అభిమానం దేవుడిచ్చిన వరం అండి ఇది నాకు YOUTUBE ఛానల్ అనేది. ఎందుకంటే నేను నా జీవితంలో అసలు ఎంత అమౌంట్ సంపాదించగలనని నేను కనీసం కల్లోని కూడా అనుకోలేదన్నమాట. కానీ ఈ YOUTUBE ఛానల్ ద్వారా అయితే మాత్రం నేను అంత సంపాదిస్తున్నాను. అందువల్లనే ఇంకా లాస్ట్కి ఎన్నో రకాలుగా ఆలోచించిన తర్వాత లేదు కొన్ని రోజులు లేట్ అయినా సరే పర్లేదు, లేదు ఒక 10 రోజులు 15 రోజులు కొద్దిగా బేస్ తగ్గినా మొక్కలో కళ తగ్గినా ఏదైనా సరే తగ్గినా సరే ఒక 10 రోజులు 15 రోజులు కంటిన్యూగా వీడియోస్ తీసుకుంటూ పోతే మళ్ళీ నా పనిలో నేను బిజీ అయిపోయి కొన్ని పాత జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మర్చిపోయి మళ్ళీ నా అంతటా నేను స్టాండర్డ్ అవుతాను కదా అనే ఉద్దేశంతో అయితే మళ్ళీ ఫస్ట్ వీడియో అన్నట్టుగా ఈ వీడియోని అయితే తీస్తానండి. ఇంకా రేపు నుంచి వచ్చే వీడియోస్లోని కూడా నేనైతే డైలీ ఇంకా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను, ఇంతకు ముందు లాగానే చేస్తూ ఉంటాను. నేను మీ ద్వారా నేను కోరుకునేది ఏంటంటే అండి, ఇంతకుముందు నేను ఎలాగైతే అభిమానించారో సేమ్ ఇప్పుడు కూడా అంత కానీ అంతకు మించి కానీ కొద్దిగా అభిమానించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నాకు మా ఫ్యామిలీకి అంటే మా పిల్లలకి నాకు కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే నాకు జీవనోపాధి అనేది జస్ట్ YOUTUBE ఛానల్ అండి. ప్రజెంట్లో అయితే మాత్రం YOUTUBE ఛానల్ మాత్రమే, వేరే దగ్గర జాబ్ చేసుకోవచ్చు. కానీ మళ్ళీ జాబ్ చేసుకోవాలంటే నేను ఇక్కడి నుంచి మళ్ళీ సిటీలోకి వెళ్ళాలి, వేరే దగ్గర రెంట్కి తీసుకోవాలి. ఆ విధంగా నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. ఇంకా అలా కాకుండా నేను YOUTUBE ద్వారా నేను స్టాండర్డ్ అవ్వను కనుక మీ అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే ప్రతి వీడియోని కూడా చూసి నాకు కొద్దిగా సపోర్ట్ చేసి, కొద్దిగా ఈ 1 మంత్ కూడా నాకు కొంచెం సపోర్ట్ చేసి మీరు కొంచెం ప్రోత్సహిస్తూ ఉంటే నేను ఇదే విధంగా ఇంకా కంటిన్యూగా ఇంకా ఎంతో హుషారుగా కూడా నేనైతే పని చేయగలండి. దయచేసి అందరూ అర్థం చేసుకుంటారు. మీ అందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ అనే ఉద్దేశంతోనే మా ఫ్యామిలీలో జరిగిన విషయాలైతే నేను మీతోనైతే పంచుకోవడం అంటూ కూడా జరుగుతుందండి. అదేవిధంగా మా భార్య పేరు వచ్చేసరికేమో రామలక్ష్మి అండి. ఆవిడ ఆత్మ అయితే శాంతించాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండి ఆవిడ ఆత్మ ఎక్కడున్నా సరే చాలా శాంతిగా ఉండాలని చెప్పేసి మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇస్తారని చెప్పేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ దయచేసి నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తుంది ఏంటంటే, నేను చాలా ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్నాను, నాకు సాయం చేయండి, నాకు రూపాయి ఇవ్వండి అని చెప్పేసి అయితే నేను అడగట్లేదండి. కానీ మీరు చూసే వీడియోస్ ఏవైతే ఉన్నాయో నా ఛానల్లోని దాని ద్వారా నాకు చాలా వరకు అమౌంట్ అయితే వస్తుందండి. ఫైనాన్షియల్గా ఇప్పుడు ప్రాబ్లం అయ్యాను, కానీ ప్రతి సంవత్సరం అయితే ఇలా జరగదు కదండి. అంటే ఇప్పుడు కాకపోయినా సరే కనీసం ఒక 2 నెలలకో 3 నెలలకో 4 నెలలకో అయితే మళ్ళీ ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వడ్డెక్కుతాయనే నమ్మకం అయితే నాకైతే ఉందండి. అందువల్ల నేను ఇది వడ్డీ ఎక్కాలి అంటే నా YOUTUBE ఛానల్ అనేది కొద్దిగా బాగా నడవాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి. అందుకనేసి దయచేసి నేను సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియోని కూడా మీరు ఎంతగానో కొద్దిగా ఆదరించి ఒక లైక్ చేస్తా, కొద్దిగా వీడియోని పూర్తిగా చూస్తా, కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే కొంచెం అయితే మిమ్మల్ని అయితే చాలా రిక్వెస్ట్గా అయితే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎందువల్ల మీ సపోర్ట్ వల్లనే నాకు ఒక రూపాయి అనేది కూడా వస్తుంది. ప్రజెంట్లో అయితే కొద్దిగా మా ఫ్యామిలీ అయితే ఇలా జరుగుతుందండి. కానీ అసలు నేను ఎప్పుడు కనీసం మా మిస్సెస్కి ఏదో ఇంతకుముందు బాగోపోవడము, ఎప్పుడైనా ఇలా జరగడం అటువంటిది కూడా లేదండి. సడన్గా ఇదంతా కూడా జస్ట్ 24 గంటల్లోనే జరిగిపోయింది అనమాట. అసలు ఎంత అంటే అసలు ఇంకా నేను అయితే చెప్పలేండి. ఇదండి అంటే నేను షార్ట్ కట్లో చెప్పాల్సింది ఏంటంటే తీసేద్దాం YOUTUBE ఛానల్ అనుకున్నాను, కానీ ఎన్నో రకాలుగా ఆలోచించిన తర్వాత YOUTUBE ఛానల్కి మించింది లేదనేసి అనిపించింది. మళ్ళీ మళ్ళీ ఎందుకంటే YOUTUBE ఛానల్ నడిపించాలంటే మన వాయిస్లో బేస్ కానీ ముఖంలో కల కానీ ఇవన్నీ ఉండాలి. కానీ ఇదంతా నేను 10 రోజులు 15 రోజుల నుంచి కూడా ఏదో చేద్దాం ఏదో చేద్దాం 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 అనుకుని నా అంతటి నేను ఒక వీడియో తీసుకున్నా సరే నాకు నా వల్ల అయితలేదు అనమాట. అసలు ఎలాగా ఏంటి అసలు ఆ నవ్వు అనేది రావట్లేదు, తర్వాత వాయిస్లో బేస్ అనేది రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అసలు. మళ్ళీ సరే కొన్ని రోజులు గ్యాప్ ఇద్దామని చెప్పేసుకుని ఇంకా ఈ రోజు అయితే వీడియో తీయడం అంటూ కూడా స్టార్ట్ చేస్తుందండి. ఈ రోజు కరెక్ట్గా 4వ తారీఖు అండి. ఏది మార్చి 4వ తారీఖు అన్నమాట. ఫిబ్రవరి 4వ తారీఖున అయితే మా వైఫ్ అయితే చనిపోయింది. ఇదండి నేనైతే ఈ వీడియో ద్వారా మీకు తెలియచేయాలనేసి అనుకున్నాను. దయచేసి అందరూ కూడా ఒక లైక్ చేసి ఇంకా రాబోయే వీడియోస్ని కూడా కొన్ని రోజుల వరకైనా సరే కనీసం నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి నేనైతే మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ మనం రెసిపీ వీడియోస్ అయితే కలుద్దాం. అంతవరకు నమస్కారం.